అల్లు అర్జున్ అరెస్ట్ కేసులో దిమ్మ తిరిగిపోయే ట్విస్ట్ అది. అది మామూలు ట్విస్ట్ కూడా కాదు. తొక్కిసలాటకు సంబంధించిన ఘటనలో అల్లు అర్జున్ గారిని అరెస్టు చేయడం జరిగింది. అరెస్టు చేశాక పోలీసు వారు ఆయన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్న సమయంలో కేసు పెట్టినటువంటి వ్యక్తి ఎవరైతే ఆ చనిపోయిన మహిళ వాళ్ళ భర్త ఎవరైతే భాస్కర్ అని ఆయన మీడియాతో ఒక సంచలనమైన విషయం వెల్లడించాడు. అదేంటంటే అల్లు అర్జున్కి అసలు ఈ ఘటనతో సంబంధం లేదు, అల్లు అర్జున్ గారిని పోలీసులు విడుదల చేయాలి, అల్లు అర్జున్తో పాటు ఆ రోజు చాలామంది థియేటర్కి వచ్చారు, అల్లు అర్జున్ గారిని బాధ్యుని చేస్తూ అరెస్ట్ చేయడం తగదు, అవసరమైతే కేసు అనేది నేను విత్డ్రాల్ చేసుకుంటాను, దీనిపైన అల్లు అర్జున్ గారిపై చర్యలు తీసుకోవద్దు ఐదని చెప్పి ఆ చనిపోయిన మహిళ యొక్క భర్త అయితే మీడియాకి వెల్లడించడం ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోయే ట్విస్ట్ ఇది. ఇప్పుడు అల్లు అర్జున్ గారిని టార్గెట్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో పోలీసు వారు వెంటనే అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారు. ఇంకా చెప్పాలి అనుకుంటే ఇప్పుడు మీడియాలో ఇందాక ఒకటి హైలైట్ అయింది. అదేంటంటే అల్లు అర్జున్ గారు వస్తున్నారు ప్రీమియర్ షోకి, చాలామంది వచ్చే అవకాశం ఉంది, తొక్కిసలా జరుగుద్ది, దయచేసి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి సంధ్యా థియేటర్ వారు పర్మిషన్ అప్లై చేస్తూ భారీగా సెక్యూరిటీ కూడా పెట్టండి అని ఆ దాంట్లో క్లియర్గా లైన్స్ యాడ్ చేయడం జరిగింది. ఇప్పుడు దీనిపైన పోలీసు వారు మరి బాధ్యత వహించాలి కదా, because ఎందుకంటే సెక్యూరిటీ భారీగా ఇవ్వలేకపోయారు. దీనికి అల్లు అర్జున్ గారు బాధ్యుడు ఎలా అవుతాడు? సంధ్యా థియేటర్ వారు పూర్తిగా పోలీసు వారికి విజ్ఞప్తి చేశారు కదా, మరి పోలీసు వారు దీనిపైన బాధ్యత తీసుకుంటారా? ఇక్కడ అల్లు అర్జున్ గారిని ఎందుకు టార్గెట్ చేశారు? చూస్తుంటే ఇది ఒక రాజకీయ కోణంలాగా ఎవరికైనా అర్థమవుతుంది. నిన్న అల్లు అర్జున్ గారు నిన్న సాయంత్రం ఇచ్చే స్టేట్మెంట్కి ఈరోజు అరెస్ట్ చేయడానికి చూసే వాళ్ళు ఎవరికైనా అలాగే నేను రాజకీయాలు నాకు సంబంధం లేదు, నేను రాజకీయాల్లో రాను అని చెప్పి నేను అల్లు అర్జున్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు. వెంటనే ఈరోజు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసే విధానం చూస్తే ఎవరికైనా కానీ ఏమనిపిస్తుంది? సరే, ఇప్పుడు కేసు అనేది ఆయన విత్డ్రాల్ చేసుకుంటా అన్నారు కాబట్టి దీన్ని ఇంకా తదుపరి ఏ రకంగా ఉంటుంది అనేది కూడా మనం గమనించాలి. ఇంకా సేపట్లో కోర్టా లేకపోతే మీడియా వల్ల లేకపోతే అసలు పూర్తిగా పోలీసు వారు దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్తారు అనేది కూడా మనం గమనించాలి.